ఈ రోజున అన్నారంలోనే ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలనే ఆయన నిన్న ఉదయం అనుకున్నారు ఈ రోజున వేరే అర్జెంట్ పని పడి అమరావతి వెళ్ళడం జరిగింది ఈ రోజున అన్నారం క్వారీ ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు వైఎస్ఆర్ సిపి పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి వెక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికలను ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం ఇటువంటి హత్య రాజకీయాలని వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం ఎందుకంటే ఈ రోజున ఈ దాడి మనం తీవ్రంగా ఖండించాల్సిన ఉంది ప్రజాస్వామ్యంలో దాడుల సంస్కృతి కరెక్టే కాదు కావలలో ఇటువంటి సంస్కృతి ఏ రోజున లేదు ప్రశాంతమైనటువంటి కావల్ని ఈ రోజున గూండాల్తోనూ ఈ రకంగా హత్య రాజకీయాలతో ఏదో చేద్దామనే తలంపుతో చేసినటువంటి ప్రయత్నం విఫలమైందని మేము ఒక రకంగా సంతోషపడాలో ఒక రకంగా ఇటువంటి సంస్కృతిని తీసుకొచ్చినందుకు బాధపడాలో కూడా రావుల పట్టణం ప్రజలు పాల్పడిన వారిని మీరు కొంతమందిని అరెస్ట్ చేశారని తెలిసింది అదేవిధంగా ఈ దాడి వెనక కుట్ర ఎవరైతే చేశారో వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పని కావుల తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈరోజు జలదెంకి మండలం అన్నవరం గ్రామంలో ఊరు రాఘవేంద్ర కృష్ణ దగ్గర జరిగిన వృద్ధాంతం అందరూ కూడా చూసుంటారు కావల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేష్టాలు ఆయన డిఎన్ఏలనే ఉన్నాయి ఎందుకంటే ఆయన కావల్ రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విద్వాంసాలు దౌర్జన్యాలు కొట్లాట్లు క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటం లేదు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఒకటి చూడండి ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకేం కక్ష లేదు ఒకసారి ఆయన చేసినయన్ని ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు బైలాను పగల కొట్టించాడు అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో అతను అంచులు చే దాడి చేయించడం జరిగింది అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది ఈరోజు అదే విధంగా కావల శాసనసభ్యుడు ఆయన కొంత షెడ్యూలు జల్దింగ మండలానికి కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఉన్న చోడవరంలో ఆయన తోట సందర్శించి వచ్చాడు ఈరోజు విజయవాడ అర్జెంటు పని మీద వెళ్ళి ఆయన రెండు గంటలకల్లా అన్నవరం క్వారి విజిట్కి వస్తానని చెప్పి వాళ్ళ సిబ్బందికి తెలియజేయడం జరిగింది అదే సమయంలో వీళ్ళు డ్రోన్లు తీసుకెళ్ళి ఆ క్వారీ మీద క్రష్ర్ మీద ఎగరేయటం అలాగే వాళ్ళ దగ్గర మారణాయుధాలు దొరకటం ఇవన్నీ కూడా ప్రతాప్ రెడ్డి గారు చేయించారని చెప్పి వాళ్ళు పోలీసుకు వాన్మూలనం ఇవ్వటం ఇవన్నీ ఏంది అసలు ఇది ఇటువంటి కావల్లో చాలామంది శాసనసభ్యులు పనిచేశారు ఇటువంటి వ్యక్తి పది సంవత్సరాలు కావల ప్రజలు ఇటువంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని చెప్పి ప్రజలు సిగ్గుపడుతూ ఉన్నారు కృష్ణారెడ్డి గారు అవినీతికి పాల్పడకుండా తన శక్తికి మించినట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నిరంతరం పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ హత్యాప్రయత్నం కానివ్వండి ఆ డోన్ ఎగరేటింగ్ కానీ అని ఏం చేయాలనుకుంటాం కావల నియోజకవర్గాన్ని ఈ అభివృద్ధి బాట నుంచి ఈ ఆయన అన్నీ కూడా కృష్ణారెడ్డి గారి ఆలోచనలు ఈ దుశ్చీరుల ద్వారా ప్రతాప్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేయడానికి అంతా డైవర్ట్ బాలకృష్ణ చేస్తూ ఉన్నాడు ప్రతాప్ రెడ్డి గారి మీద హత్యాప్రయంతం కేసు కట్టి తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ కావలి డిఎస్పి గారికి జల్లింగ్ పోలీస్ సిబ్బందికి మా తెలుగుదేశం పార్టీతో డిమాండ్ చేస్తున్నాం మేము అనుకుంటే మేము అనుకుంటే ప్రతాప్ రెడ్డి గారు నువ్వు చేసే ఈ పనులకి మా తెలుగుదేశం పార్టీ క్యాడరు కృష్ణారెడ్డి గారి అభిమానులు అనుకుంటే కావల్లో అడుగు కూడా పెట్టవు నువ్వు గుర్తుపెట్టుకో మీరు మా అమ్మందరినీ ఇబ్బందులు పాలు చేసావు కానీ మేము ఊరు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగజేయట్లా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అది కాదు కానీ రౌడిజం మీద దౌర్జన్యాల మీద కుట్రల మీద కుతంత్రాల మీద పుట్టిన పార్టీలను పనిచేస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటి వ్యక్తి దుశ్చర్యలు కావాలని ప్రజలందరూ కూడా గమనించండి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను